కొన్ని క్షణాల్లో ప్రారంభమవుతుంది. తదనంతరము మనకు రెండు చోట్ల భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన స్థానిక MLA గారు, అదేవిధంగా గౌరవనీయులు విప్పు గారు, వారి సత్సంకల్పం ఏంటంటే లోకానికి హితం చేకూర్చేటువంటి కార్యక్రమం కాబట్టి మన క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమము గత పుష్కరాల్లో దాదాపు కొన్ని సంవత్సరాలు అవుతున్నాయి. స్వామివారు ఋగ్వేద సంహిత యాగాన్ని నిర్వహించినారు. తదనంతరము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించలేదు, మీ ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పేసి ఘనాపాటి గారి యొక్క సంకల్పం చేత, సచ్చిదానంద మహాస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మన స్థానిక విప్పు గారు ఆప్తులు.
వహతు మే తవావో అంజంత.
అభిచాకషేమి.
యత్ర సోమస్సూయతే యత్ర యజ్ఞో ఘృతస్య ధారా అభితత్వామంతే
సుష్టుతిం గవ్యమాయమస్మాసో భద్రా ద్రవీణాని దత్తా.
యజ్ఞాయ దేవతానాం ఘృతస్య ధారామధోమత్ఫలంతే.
ते విశ్వం భువనమధిశ్రుతమంతః సముద్రే హృద్యా అంతరాయోషి.
తాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతు ప్రదక్షిణ పదే పదే ప్రదక్షిణం కరిష్య మహాప్రభు. కొద్దిగా మీరు ఒక వాళ్ళకు అవకాశం ఇచ్చిన తర్వాత పెద్దవాళ్లకు విచ్చేసినటువంటి అతిథులు ముందుగా, తదనంతరం కావున వైదికులు ఆగవలసిందిగా.
ఋగ్వేదం సూర్యనారాయణ ఘనపాటి గారు. నేలనూతల గురుదత్త ఘనపాటి గారు. కర్ర రవిగణేష్ ఘనపాటి గారు.
ఆగేళ్ళ రామకృష్ణ కపాటి గారు, నహగాం అరుణ్ కుమార్ శర్మ, పారేపల్లి తిరుపతి కృష్ణ శర్మ గారు, అమర్పూడి సుబ్రహ్మణ్య కపాటి గారు. గత ఏడు రోజులుగా సప్తాహ్నిక దీక్షతోటి సంపూర్ణ ఋగ్వేద హవన కార్యక్రమం, వాటితో పాటు కృష్ణ యజుర్వేద క్రమపారాయణం, అలాగే సామవేదాది పారాయణలన్నీ జరగటం, ఈరోజు మహా పూర్ణాహుతి జరగటం, ఇట్టి అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం వలన లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలు ఏ రకమైనటువంటి బాధలు పడకుండా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ వేద పురుషుడైనటువంటి పరమాత్మను ప్రార్థిస్తూ ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఒక మారు.
దృష్టికి, శ్రీధర్ బాబు గారి దృష్టికి, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు వారి యొక్క సహకారంతో మేడం గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, అన్న తప్పకుండా మీరు చేయండి, ఎండోమెంట్ శాఖ ద్వారా నీకు ఏ సహకారం కావాలని చేస్తా అని చెప్పేసి కొండా సురేఖ ఎండోమెంట్ శాఖ మంత్రి గారు మరి వారు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో నేపథ్యంగా కేదార్ ఘనపాటి గారు కానీ, మా టెంపుల్ ఈవో గారు కానీ, ఎండోమెంట్ శాఖ వారందరూ సమన్వయంతో మరి కమిషనర్, ఎండోమెంట్ కమిషనర్ గారు వారందరి సహకారంతో ఈ యొక్క లోక కళ్యాణార్థం నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం మరి రాబోయే కాలంలో telangana ప్రజలకు అన్ని విధాల మేలు జరిగే యొక్క కార్యక్రమం చేపట్టాలి. telangana ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలి. ఈ ధర్మపురి లక్ష్మీనరసింహ క్షేత్రానికి ఉన్నటువంటి దోషాలు కానీ లోపాలు కానీ ఏమున్నా కూడా ఈ యొక్క యజ్ఞ మరి ఆ యొక్క దోషాలు పోయి ఈ ధర్మపురి క్షేత్ర ప్రాంత ప్రజలంతా కూడా ఈ బ్రాహ్మణ అగ్రహారం కూడా స్వచ్ఛమైన బ్రాహ్మణుడు పొద్దున లేస్తే వేదాన్ని పఠనం చేసుకుంటూ ఈ ప్రాంతంలో స్వచ్ఛంగా ఉండాలని కోరుకున్నటువంటి ఈ క్షేత్రంలో మరి ప్రజాప్రతినిధిగా పూర్వజన సూచితంగా నాకు ఈ అవకాశాన్ని ఈ ధర్మపురి ప్రజల శాసనసభ్యుడిగా చేసినటువంటి అవకాశం సందర్భంగా మా ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరికైనా చిన్న ఇబ్బందులైనా పండితులకు కానీ, వేద ఎవరికైనా పూజారులకు కానీ పూజలు మా వల్ల ఇబ్బంది అయినా, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వల్ల ఇబ్బంది అయినా కూడా క్షమించాలి. వారి పాదాలను నమస్కారం తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ ప్రాంత ప్రతినిధిగా ఇక్కడ అందరూ కూడా చల్లగా ఉండాలని పదిహేను సంవత్సరాల నుంచి ప్రాంత ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా పెద్దలు శ్రీధర్ బాబు గారి ఇలవేల్పు మా అమ్మగారు కూడా వచ్చినారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఆ దేవుడు లక్ష్మీస్వామి క్షేత్ర అనుమతి ఇక్కడ పరిపాలించాలన్నా, ఇక్కడ ఎవరు ఉండాలన్నా వారి అనుమతితో తప్ప వారి అనుమతి లేకుండా ఎవరు ఉండరు. అదేవిధంగా ఈ క్షేత్రానికి మా పూజ్యులు గౌరవనీయులు సత్యనారాయణ సరస్వతి వారు కూడా గురువు గారు కూడా వచ్చినారు. ప్రత్యేక తుని నుంచి వచ్చినారు. వారు ఇక్కడ గంట సేపు కూర్చొని ఇక్కడ యజ్ఞం చేసి మరి వారి పాదాలకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మా వైపు నుంచి ఏమైనా పొరపాటు అయితే వారిని క్షమించాలి, వారిని మన్నించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క క్షేత్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని అమ్మకు మా ఎండోమెంట్ మినిస్టర్ మా అక్కకు రెండు చేతులు దండం పెట్టి మా నమస్తే. ఏంటంటే ఈ యొక్క టెంపుల్ టెంపుల్ సిటీగా ఈ ప్రాంతాన్ని చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో పెద్దలు కీర్తిశేషులు శ్రీపాదరావు గారు ఉన్నప్పుడు, రత్నాకర్రావు గారు ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు ఏదైతే శ్రీ సాంస్కృతిక కళాశాల ఉండేది అమ్మ, ఇక్కడ ఎంతో మంది తెలుగు పండితులు, ఎంతో మంది గొప్పవారు, ఇక్కడ వందలాది మంది పండితులు ఇక్కడ ఆ అది మూతపడ్డది. అది తిరిగి తెరిపించి పెద్ద ఎత్తున సంస్కృత కళాశాల పెద్దలు శ్రీపాదరావు గారు, రత్నాకర్ రావు గారు, అదే పివి నరసింహారావు చేతుల మీదుగా మొదలుపెట్టినటువంటి ఆ సంస్కృత కళాశాల తిరిగి తెరిపియాలని చెప్పి ఈ సందర్భంగా మా ఎండోమెంట్ మినిస్టర్ గారిని, మా మంత్రి శ్రీధర్ బాబు గారిని, మా MLA జీవన్ రెడ్డి గారిని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తలాపు పక్కనే ఉంటుంది. మన గోదావరికి సంబంధించిన తాగునీరు కానీ, అదేవిధంగా ఈ ప్రాంత యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన వసతి, నీటి వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా చాలా విషయాలు పెద్దల దృష్టికి తీసుకెళ్లేదన్న విషయాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఎండోమెంట్ మా పెద్దలు మా ఎందుకంటే మా కొండా సురేఖ గారు అయినప్పుడే మాకు సంతోషపడ్డాము. ఎందుకంటే వారి గురువు గారే ఈ దేవాలయానికి దిక్సూచి, వారి యొక్క నేతృత్వంలో ఏ పూజ అయినా జరుగుతుంది, ఏ అనుమతి అయినా వారి యొక్క అనుమతితోనే ఇక్కడ పూజ జరుగుతాయి. కాబట్టి వారి గురువు గారికి దేవాలయానికి గురువుగా ఉన్నారు. కాబట్టి మా లక్ష్మీనరసింహ ధర్మపురి క్షేత్రం అంతా కూడా పెద్ద ఎత్తున మేలు జరిగే యొక్క నిర్ణయాలు వారు తీసుకోవాలని సవినయంగా ప్రాతపూర్వకంగా వారిని మెచ్చుకుంటూ, మరి ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
నమస్కారం.
శ్రీ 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 జగద్గురు సచ్చిదానంద స్వామి ఆశీస్సులతో ధర్మపురి పుణ్యక్షేత్రంలో గత ఏడు రోజుల నుంచి చతుర్వేదాలకు సంబంధించిన పారాయణతో పాటు ఈరోజు మరి యాగ నిర్వహణ కార్యక్రమాలు జరగటం, దాంట్లో మేము పాల్గొనటం, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సహచర మంత్రివర్గ సోదరిమణి గౌరవనీయులు కొండా సురేఖ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి కొత్త ఊపుతో మార్పు తీసుకురావాలని లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో మరి మొన్న ఎన్నికల్లో గెలిచి ఈ ప్రాంత శాసనసభ్యునిగా మన ముందటున్న సోదరులు లక్ష్మణ్ కుమార్ మా ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలు, ఈరోజు వేద పండితులు, వేదమూర్తులు, అదేవిధంగా భక్తజన సోదరులకు సోదరిమణులకు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తాం. మరి శ్రీ ప్రేమిక వరద వేద పరిపాలన సభ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమానికి వేద పండితులు కేదారి ఘనాపాటి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ మహోత్సవాన్ని మాకు పాల్గొనే అవకాశం కల్పించిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఈ ధర్మపురి పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మా కుటుంబ ఇలవేలు. మేము ప్రతి సందర్భంలో ఇక్కడికి వస్తూ ఉంటాం. ప్రతినిత్యం ఆ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకునే ముందుకు నడవడం జరుగుతుంది. ఈరోజు జరిగిన యాగానికి సంబంధించి ఒక గొప్ప ఆలోచన చేసి ఇక్కడ ఉన్న బ్రహ్మమూర్తులందరూ కూడా కలుసుకొని సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో మరి ఎండోమెంట్స్ మినిస్టర్ గారు కొండా సురేఖ గారి సహకారంతో దిగ్విజయంగా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మనకు రాబోయే కాలంలో కొత్తగా ఏర్పడ్డ మా ప్రభుత్వానికి ఆ దివ్య ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల పరిష్కార మార్గంలో ఆ భగవంతుడు ఒక దిక్సూచిగా నిలబడి మరి ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, అదేవిధంగా మా సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు ఈరోజు కొన్ని సమస్యలను వారికి తెలియజేయడం జరిగింది, మాకు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం నిస్సందేహంగా ఈరోజు ఎండోమెంట్స్కు సంబంధించి కానీ, ఈరోజు మా IT డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, పరిశ్రమలకు సంబంధించి కానీ ఒక మార్పు చూపెట్టే ప్రయత్నం మేము అడుగులు వేస్తా ఉన్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతూ మా సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా సూక్ష్మంగా మా పరిధిలో మా భగవంతుని ఆశీస్సుతో పరిష్కారం చేసే ఆలోచన ప్రక్రియ చేపడతామని తెలియజేస్తూ.
ఈరోజు ఘనాపాటి కేదార్ గారి నాయకత్వంలో దశాబ్ద శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ధర్మపురి పుణ్యక్షేత్రంలో మరి స్థానిక MLA లక్ష్మణ్ గారి నాయకత్వంలో ఈవో గారు, CHAIRMAN గారు మరియు స్థానిక ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు సోదరులు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా నా సహచర మంత్రులు IT మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇక్కడ విచ్చేసిన అందరి వేద పండితులందరికీ, విచ్చేసిన భక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి గత ఏడు రోజులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దీంట్లో ముఖ్యంగా గోదావరి తీరంలో వెలిసినటువంటి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పద్దెనిమిది ఒకటి ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు వరకు శ్రీ ప్రేమిక వరద వేద పరిపాలన సభ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మరి గతంలో ఇప్పుడు మన ఘనాపాటి గారు చెప్పినట్టుగా మంగళగిరి, వేదాద్రి, సింహాచలం తదితర నరసింహ క్షేత్రాలలో చేసిన విధంగా ఇరవై ఒక మంది వేద పండిత పండితులతోటి సంపూర్ణ కృష్ణ యజుర్వేద క్రమ పారాయణం, సంపూర్ణ ఋగ్వేద భావనం, సంపూర్ణ సామవేద పారాయణం ప్రతిరోజు ఉదయము సాయంత్రము చేసి ఈరోజు పూ-, పూర్ణాహుతి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని అతిథులుగా ఆహ్వానించి మా చేత ఆ పుణ్య కార్యక్రమాన్ని చేయించినందుకు మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా స్థానిక MLA లక్ష్మణ్ గారు వాళ్ళు వారు ఎంతో శ్రద్ధతో మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని వారు వెంట ఉండి ఈ ఏడు రోజులు కూడా వచ్చినటువంటి అతిథులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని మరి అరేంజ్మెంట్స్ కూడా చేసి మరి భోజనం కూడా మంచి భోజనం అందించి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మనశ్శాంతితో మరి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క యాగం చేసే అవకాశం కల్పించినందుకు వారిని కూడా అభినందిస్తా ఉన్నాను. మరి మా కుటుంబం కూడా లక్ష్మీ నరసింహస్వామి ఇలవేల్పు మా కుటుంబానికి కూడా ఎక్కడ ఉన్నా కూడా మేము లక్ష్మీ, మా ఆయన పుట్టిన గడియ కూడా లక్ష్మీ నరసింహస్వామి గడియ, అందుకని ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామిని మేము పూజిస్తూ ఉంటాము. అట్లాగే మేము కూడా భక్తులమే. మీకు తెలుసు, మా నాయక్ మా మురళి గారు అక్కడ గుడి సాయిబాబా గుడి కట్టారు, అదేవిధంగా మైసమ్మ గుడి కట్టారు. ఇక్కడ ఎవరు చూసారో చూడలేదు కానీ నర్సంపేట వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్డు మీద ఉంటుంది, మీరు ఒకసారి దర్శించుకొని వెళ్ళాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను. ఆయనకి ఇంకొక కోరిక ఉంది, గుట్ట మీద శివాలయం కట్టాలని. మా గుట్ట ఉంది మా ఊర్లో, అది కూడా ఆయన అనుకుంటున్నారంటే పూర్తి చేస్తారు. అటువంటి వ్యక్తిత్వం మాలో ఉంది కాబట్టి మరి నాకు దేవుడు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నాకు ఇవ్వడము, మరి సో ముఖ్యమంత్రి గారు ఈ శాఖ నాకు అప్పచెప్పడము నేను బాధ్యతగా స్వీకరిస్తూ ఈ ఈ నా పదవి ఉన్నంత కాలము కూడా టెంపుల్స్ డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా కూడా వాటిని తీర్చడానికి నా యొక్క ప్రయత్నం పూర్తిగా చేస్తాను. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రుల సహకారంతో ఒక నేను కాకుండా టూరిజము, ఆర్టీసీ అందరం కలిపి చేస్తే అది ఇంకా చాలా బాగుంటుంది. ఆ విధంగా మేము ప్లాన్ చేయాలని అనుకుంటా ఉన్నాము. తప్పకుండా భక్తుల సంఖ్యను పెంచే విధంగా ఆ ఏర్పాట్లు కూడా ఏమన్నా ఉంటే చేసి ఎక్కువగా భక్తులు వచ్చినప్పుడు మనకు వాటి ప్రాముఖ్యత, గుడి ప్రాముఖ్యత అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడే MLA గారికి, ఇక్కడ ఈవో గారికి కూడా చెప్తున్నాను, మీరు ఒక డాక్యుమెంటరీ లాగా ఈ గుడి యొక్క చరిత్రను ఒక డాక్యుమెంటరీ రూపంలో తీసి అది క్యాసెట్స్గా చేసి మీరు అమ్మినట్టయితే గుడి యొక్క ప్రాశస్త్యం ఏంటిది అనేది ప్రజలకు కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ దిశగా మీరు వెళ్ళాలని ఎక్కువగా హోర్డింగ్స్ అట్లాంటివి, ఎందుకంటే మనకు తక్కువ ప్రచారంతో జనాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టాం కాబట్టి మహిళల సంఖ్య ఎక్కువగా పెరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన గుడి యొక్క ప్రచారాన్ని కూడా మనం ఎక్కువగా చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంతకుముందే కలెక్టర్ గారు కూడా మాట్లాడారు, ఈ గుడికి చాలా తక్కువ స్థలం ఉంది, మేము దాన్ని ఇంకా చుట్టుపక్కల కొన్ని ఆక్యుపై అయిన వాటిని మేము తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకొక కేసు ఉంది, ఆ కేసు కూడా గెలిస్తే నా ఐదింటిలో నాలుగు అయిపోయినాయి, అది కూడా వస్తే మాకు కొంత గుడికి రిలాక్స్ అవుతుందని చెప్పారు. ఆ దిశగా కూడా మన MLA గారు ఫాలో అప్ చేయాలని కూడా కోరుకుంటూ మరి ఈ యొక్క మహాయజ్ఞాన్ని నడిపించడం ఒక రోజు అంటే వేరు, ఏడు రోజులు నడిపించడం అంటే మామూలు విషయం కాదు. మరి ఇంతమంది వేద పండితులు ఘనాపాటి గారి నాయకత్వంలో ఈ ఏడు రోజుల కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి ఈరోజు పూర్ణాహుతి చేయడం చాలా సంతోషంగా ఉంది. పూర్ణాహుతి ఒకటి లోపు చేయాలి, దయచేసి మా కోసం ఆగాల్సింది లేకుంటే మీరు మేము వచ్చి బొట్టు పెట్టుకొని దర్శనం చేసుకునే వాళ్ళము. అది ఎన్ని రోజులు చేసిన దానికి ఫలితం అనేది మనకు ఉండాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా మరి ఇక ముందు ఇటువంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వేద పండిత వేద పండితులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేవుడి ముందు ఎవరు కూడా గొప్ప వాళ్ళు కాదు, మేమైనా కూడా మానవులమే. కాబట్టి అటువంటివి ఏవి కూడా మీరు దయచేసి శాస్త్ర ప్రకారంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ మీకు వచ్చిన అందరికీ కూడా మంచి ఏర్పాటు చేసిన మా MLA గారికి, మంచి యజ్ఞం చేసి ఈరోజు లోక కళ్యాణం కోసం మీరు ఏడు రోజులు కూడా మీ కుటుంబ సభ్యులతో సహా ఇక్కడ ఉండి దీన్ని నిర్వహించిన వేద పండితులందరికీ, మరి అదేవిధంగా ఘనాపాటి కేదారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సచ్చిదానంద సరస్వతి స్వామి గారి ఆశీస్సులు ఈ గుడికి ఎప్పుడూ ఉంటాయి. ఏ కార్యక్రమం చేసినా వారి చేతుల మీదుగానే చేస్తారు. మరి వారు మా ఇంటికి, ఆ, మా, మా, మాకు మేము కూడా ఆయనను ఎక్కువగా ప-, పూజిస్తాము. ఆయన మా గురువు గారు. ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి నడిపించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా వారి సూచనల మేరకు ఇక్కడ ఏ అవసరాలున్నా కూడా MLA గారు ఒక రెండు కోరికలు కోరారు, వాటిని కూడా పూర్తి చేసే దిశగా మా ప్రభుత్వం ముందుంటుంది అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇంటి ఇంత మంచి యజ్ఞానికి ఈరోజు మాకు, ఆ, పూర్ణాహుతి సమయంలో మేము ఉండే అవకాశం కల్పించిన మీ అందరికీ.